మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు E E M D Nazeena Begum, M T M C additional commissioner K Shakuntala, assistant commissioner శ్రీనివాసరావులతో కలిసి ఆగస్టు ఇరవై ఒకటో తేదీ గురువారం ఆకస్మిక తనిఖీలు చేశారు. ప్రధానంగా ప్లాస్టిక్ వినియోగాన్ని కట్టడి చేసే క్రమంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మంగళగిరి మెయిన్ బజార్, అలాగే ఆటోనగర్ ఆల్ఫా సెంటర్లో ఈ తనిఖీలు కొనసాగాయి. ఒక్కసారిగా అధికారులు తరలిరావడంతో వ్యాపార వర్గాల్లో అలజడి రేగింది. మెయిన్ బజార్లో కిరాణా, బేకరీ ఇత్యాది షాపుల్లో అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఏకకాలంలో తాడేపల్లి, మంగళగిరిలో ఆకస్మిక తనిఖీలు చేపట్టడంతో వ్యాపార వర్గాలు ఉలిక్కిపడ్డాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ నజీనా బేగం ఆయా షాపులను తనిఖీ చేసి ప్లాస్టిక్ కవర్లు నిబంధనలకు అనుగుణంగా ఉన్నది లేనిది పరిశీలించి అక్కడికక్కడే జరిమానాలు విధించారు.
యాక్చువల్గా మీ అక్కడ మా వాళ్ళు ఆ, చూస్తారు, మీరు ఇంకేదన్నా యూజ్ చేస్తున్నారేమో.
అడుగుతున్నారండి అంటే ఆ, చూసుకోండి, ఏం పర్లా, ఆ, ఇబ్బంది లేదు.
ఉంటే వచ్చింది.
ఒకటి రాదు సార్, రాదు
ఇది కాదు, ఇది కాదు, కాదంటే లెక్క అంతే.
మనం ఇది వెరిఫై చేద్దాం.
ఇదేదో మోడల్ పెట్టారు మేడం.
ఆహా, మీరు నిన్న
స్కాన్ కావట్లేదమ్మా.
కావట్లేదంటే లేదంటే
వెంటనే సర్టిఫికేట్ వస్తుంది మేడం.
చూడండి, ఎట్టి పరిస్థితిలో వన్ ట్వంటీ మైక్రాన్స్ బిలో చేస్తే మాత్రం మీకు పీనల్ ఇవి
కాదు బాబు నాయన, ఇది స్కాన్ కావట్లా
అడుగుతా సార్ వాళ్ళని.
చేస్తాము.
మేడం, స్కాన్ కావట్లేదు మేడం, స్కాన్ స్కాన్ కావట్లా.
ప్రొవిజన్స్ ప్రకారం you will be punished. అది అవ్వట్లేదు అసలు. అతను చెప్పాడంటే మీరు ఎలా నమ్ముతారండి? చూసుకోవద్దా మీరు కొనేటప్పుడు?
మీకు ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ప్రతి దాన్ని కూడా ఇది ఒరిజినల్ కాదా అనేది ఇది స్కాన్ చేయడానికి ప్రొవిజన్ పెట్టారు.
ఉమ్. అదేలేండి,
ఎవరైనా లేమేనైనా కూడా స్కాన్ చేస్తే వచ్చేసింది సర్టిఫికేట్.
అట్లా స్కాన్ చేయగానే సర్టిఫికేట్ వస్తుంది.
అదేలేండి.
అది రానట్టే లేనట్టే మీరు కమిట్ అయినట్టే లెక్క.
మేము అడిగి అడిగితేనే లోకల్ వాళ్ళు అడిగితేనే నేను అడిగాను మేడం.
మీరు ఆ బాబు మీరు పెనాల్టీ కట్టి మీరు మీకు అదేం కుదరదు, ఇది మాకు ఓపెన్ కాలేదు.
లోకల్ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అడిగితే ఒక్కసారి ఆ ఫోన్ ఎవరు మేడం?
మీరు
స్టోర్స్ పేరు రాయండి, కడతారు. లేకపోతే
మేడం ఒక్కసారి ఆ ఫోన్ ఎవరా?
నోట్
ఎనీ పాటు ఒక్క నిమిషం బాబు, నీ పదివేలు పక్కన పెట్టు బాబు.
మ్యాక్సిమం ఇవ్వం సార్, అయ్యి ఇయ్యే ఇస్తాం సార్. అసలు ఈ కనీసం పదివేల సంచులు ఉంటాయి సార్.
ఇప్పుడు ఐదు వేలు రూపాయలు పెనాల్టీ కట్టి మా వల్ల కాదు, కానీ స్కాన్ చేసి చూపించు, లేకపోతే ఇది అంతే.
ఒక మనము కూడా వెరిఫై చేద్దాం.
లేదు ప్రాసిక్యూట్
శివ,
కొన్ని తీసు
మేడం ఓపెన్ కాలా, నో మేడం, నో మేడం, స్కాన్ కాలా,
ఆ, ఒకసారి చూద్దాం అసలు వాడు ఎక్కడ అడ్రస్సే లేదండి దీనికి.
అడుగుతాను మేడం.
స్కాన్ కాలా, స్కాన్ కాలా మేడం, స్కాన్ కాలేదు.
ఆ, అట్లే పెట్టు. మనం వెరిఫై
మనం జస్ట్
ఇంకా రెండు షాపులు చూద్దామండి, తర్వాత తీసుకుందరు కూడా శ్రీనివాసరావు గారు.
ఈ ఆకస్మిక తనిఖీలలో అధికారులతో పాటు శానిటరీ ఇన్స్పెక్టర్ ఇన్ఛార్జీలు ఇందు మోహన్ రావు, శానిటరీ పర్యావరణ కార్యదర్శులు తదితర సిబ్బంది ఉన్నారు.
రండి లోపలికి తీసుకో, లోపల చూసి
ట్రూలీ టెన్ ఫైవ్ కాదు టెన్.
ఈ కవర్లు ఎందుకు వాడుతున్నారండి? చెప్తూ ఉన్నాం కదా.
అంటే మాకు బయట ఇచ్చారు.
లేదండి, ఇదిగోండి మీరు ప్యాక్ చేశారు ఇందులోనే. వాళ్ళు ఎందుకు తెచ్చుకుంటారు?
ఇదిగోండి,
మీ దగ్గర కొని వాళ్ళు ఎందుకు తెచ్చుకుంటారు
బాబు లోపలికి వెళ్ళండి, ఇద్దరు
ఇంకేం చెప్తారు మీరు సమాధానం
కవరు?
లోపలికి
మీరు ఈ కవర్లో
చెప్పండి
వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, రండి.
అవును, ఇది కూడా
ఓ ఇవన్నీ
ఆ చూడలేదు,
వాడరు.
మేడం. ఇది చూడండి మరీ అసలు
లోపలికి వెళ్ళండి.
ఇంకా ఉంటాయి మేడం, చాలా స్టాక్ ఉంటుంది వీళ్ళ దగ్గర.
ఈ స్టార్టింగ్ లోపలికి వెళ్ళండి.
తెలుసా మీకు అంత దండోరా వేస్తున్నారు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద. మీకు
మేము ఎన్నోసార్లు చెప్పాం మేడం.
ఎంత అవేర్నెస్ చేస్తున్నాం మేము మీకు.
చూడండి మేడం, మీరు అన్నీ అవే. లేదు మేడం, వాళ్ళ దగ్గర అది చాలా తక్కువ ఇస్తారు, వాళ్ళు హైడ్ చేసేది.
వాళ్ళు మీ దగ్గర ఎందుకు తెస్తారండి? మీరు వాళ్ళకి కొని అమ్ముతారు.
ఇవాళ పట్టి కడుతుంటే వాళ్ళు కవర్ తెచ్చుకున్నారండి.
అదిగోండి వాళ్ళు కవర్ తెచ్చుకున్నారా?
మేము కవర్లు ఇవ్వట్లా,
పొట్లాలు కడతారు.
మీరు వంద గ్రాములు కూడా కవర్ పేపర్ వదిలేసి ఇందులో పెట్టేస్తారు.
మేము పొట్లాలే కట్టేది.
హండ్రెడ్ గ్రామ్స్ అడిగితే హండ్రెడ్ గ్రామ్స్ కవర్ ఇస్తారు. మీరు పది
రాయమ్మా రాయండి.
అందరితో పోతుంది, లేదంటే ఇంకోసారి కట్టండి.
నీకెందుకు కానీ గబుక్కుని వెళ్ళిపోతారు మనం.
ఏమండి, మీరు వెళ్ళే వాళ్ళకి కూడా రాయాలి, మా బజార్లో తీసుకుని వెళ్ళే వాళ్ళకి కూడా రాయండి.
అందరికీ రాస్తాము, అందరికీ రాస్తాము.
బ- బజార్లో వెళ్ళే వాళ్ళకి కూడా రాస్తే వాళ్ళు సంచలనం తెచ్చుకుంటారు. వాళ్ళు తీసుకొని రావట్లేదు కదండి.
ఫైవ్ థౌజండ్ తగ్గేది లేదండి, రాయండి.
మేడం, ఫైవ్ థౌజండ్ మేడం, ఫస్ట్ టైంకి మేడం మాకు ఇప్పుడు ఫస్ట్ టైమే మేడం.
అదే మీరు చెప్పేది అర్థం చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ టైం కాదు కదా, చాలా సార్లు వచ్చారు కదా. రాయండి, ఇంకా వేరే చోటుకి వెళ్ళాలి కదా.
వాళ్ళు
రాసి
కవర్స్ చూపించమ్మా, కవర్స్ చూపించు.
అక్కడ రాగానే నేను చూశాను, ఆ బ్రెడ్ ఏదైతే ఉందో పలుచటి కవర్లో ప్యాక్ చేసింది ఎంట్రన్స్లో, గ్లాస్లో ఉంది చూడండి ఫస్ట్ కింద.
మీరు మీరు పట్టండి అమ్మా.
బాబు ఇటు బ్రెడ్ ఉంది చూసావా?
రండి అమ్మా, రండి, కిందకు రండి.
బ్రెడ్ ఒకటి
ఎక్కడ?
ఐటమ్ తెస్తాం కదా అది.
అది ఎక్కడి నుంచి వచ్చింది అండి?
చూడండి, ర్యాక్స్ లోపల ఉండే, ఇదిగోండి
ఓ అది
ఇది వాడుతున్నారు
అది కూడానా?
స్కాన్ చేయండి అమ్మా. బయోడిగ్రేడబుల్ అని పెట్టారు, ఒకసారి స్కాన్ చేయండి.
సేమ్ హిమాలయ గ్రిట్. ఇప్పుడు వీళ్ళ దగ్గర మీరు కొనేటప్పుడు బయోడిగ్రేడబుల్ అని చెప్తుంటే మీరు ఎలా నమ్మి కొంటున్నారండి బయోడిగ్రేడబుల్ అని?
అన్న వాడద్దన్నారు.
మీరు వెరిఫై చేసుకున్నారా?
భూమిలో కలిసిపోవాలండి, ఒరిజినల్ కాదు.
అంటే భూమిలో కలిసిపోయే ప్లాస్టిక్ ఇది కాదా అనేది మీరు వెరిఫై చేసుకున్నారా?
తెలీదు
నాకు తెలియదు. మరి తెలియకుండా ఎలాగా?
తెలీదు.
ఇవి పలుసుగా ఉన్నాయి.
మీరు మీరేనా వాటరు? ఎవరు?
ఆ కవర్లు స్కాన్ చేయండి అమ్మా.
ఇటు రండి, మీరు చెప్తారండి. ఎవరో పెనాల్టీ కట్టేసి రండి.
స్కాన్
రేటింగ్ ఆల్ఫా ఆల్ఫా ఆల్ఫా.
ఒకసారి ఇది కూడా స్కాన్ చేయండి. ఆ? ఆ. ఒక రెండు నిమిషాలు
మేము ఇంత పల్చటి కవర్లో కూడా ఇది less than one twenty microns, one twenty కాదు కదా, ఇది ఫార్టీ కూడా రాదు.
అన్న, ఒక రెండు నిమిషాలు మళ్ళీ దీనికి ఫోన్ చేస్తాను.
ఇది కూడా బయోడిగ్రేడబుల్ కాదు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కిందకు వస్తుంది ఇది. ఇది బ్యాండ్.
మీరు రండి, కనుక్కొని మాట్లాడదాం.
అంటే ఇవి పెట్టారు. ఇవి ఇవి కూడా ప్లాస్టిక్ ఇది కాదనమాట. అంటే మీరు బయోడిగ్రేడబుల్ అని ఇచ్చారు కానీ బయోడిగ్రేడబుల్ కాదా అంటే స్కాన్ ఉంది కదా, స్కాన్ చేసేస్తే తెలిసిపోతుంది, స్కానర్లో డీటెయిల్స్ వచ్చేస్తాయి. సర్టిఫికెట్ వస్తే బయోడిగ్రేడబుల్, సర్టిఫికెట్ రాలేదంటే స్కాన్ చేయంగానే అది బయోడిగ్రేడబుల్ కాదు. సో అదొకటి పెట్టినా కూడా ఇది ఉపయోగం లేదు. ఇది మీరు మ్యానుఫ్యాక్చరింగ్ మరి ఎక్కడి నుంచో ఇంత పల్చటి కవర్లు చేయకూడదు. ఈ పల్చటి కవర్ల వల్ల కూడా ఇది చాలా ప్రాబ్లం అన్నమాట. సో ఇది రెండు, ఇవి కూడా అన్ని కూడా మీరు నామ్స్ వ్యతిరేకంగా ఉన్నాయి.
ఇది కూడానా?
ఇది ఇప్పుడు ఇతను మ్యానుఫ్యాక్చర్కి బయోడిగ్రేడబుల్ లైసెన్స్ ఉందా అనేది మీరు చూసి కొనుక్కోవాలి. బయోడిగ్రేడబుల్ అంటే భూమిలో కలిసిపోయే ప్లాస్టిక్. అది ఇచ్చేటప్పుడు ఎవరు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లేదా స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇస్తుంది.
వస్తుందా?
ఆ సర్టిఫికేట్ అతని దగ్గర ఉంటేనే ఇది, లేకపోతే ఇతను ప్లాస్టిక్ మీద నేను బయోడిగ్రేడబుల్ అని రాసుకుంటే యూజ్ ఏముంది? స్కాన్ చేయండి అన్నాడు, స్కాన్ చేస్తే రావట్లేదు.
ఏమైనా వస్తుంది? ఏమైనా వచ్చింది?
సార్ అందుకోసం తీసుకున్నా.
ఆ,
సార్ అది వాడొచ్చో లేదో. ఇదేంటి మరి ఇది చెప్పు.
అవి కూడా అడిగాను సార్. అది ఇది ఇంకో ఇంకొకసారి వచ్చే ఇంకొకసారి వస్తారు కదా సార్ అడిగాను సార్, వాడొచ్చాను.
ఇది కూడా అడిగావా? ఎవరిని అడిగావు? ఎవరిని? ఏ సార్ చెప్పింది నీకు?
ఇవి కూడా మనము
ఇంకో సార్ వస్తారు,
డైలీ వస్తారుగా,
ప్యాకింగ్ కదా పట్టించుకోము.
ఆ బోర్డు ఇచ్చారు
ప్యాకింగ్ కూడా చూడండి,
బోర్డు ఇచ్చారుగా
ప్యాకింగ్ కవర్ కూడా అవి చాలా పలుచటి కవర్లో ఉంది, మందంగా మందంగా ఉండాలి.
అయితే ఆవిడ కట్టుతారు మీకోసం ఫైవ్, మీరు కట్టండి వాళ్ళ కోసం ఫైవ్. మీకు వాడుతున్నారు వాళ్ళు.
నేను ఇది కాదు,
ఇచ్చారు ఇచ్చారు మేడం.
ఫైన్ పెట్టి వచ్చేసేయండి అన్న వీళ్ళకి కూడా.
రాయండి అమ్మా, ఫైవ్ థౌసండ్ రాయండి. టెన్ రాయమంటారా ఫైవ్ రాయమంటారా
పేరేంటమ్మా?
పేరు చెప్పండి, పేరు చెప్పండి.
చెప్పండి.
సార్ నెక్స్ట్ టైం నుంచి వాడా సార్.
నెక్స్ట్ టైం కాదు,
మొన్న కూడా మీరు ఇదే కదా చెప్పారు.
ఏ మాకు తెలియదు సార్ ఇది.
మొన్న మీకు వచ్చి మేము చెప్పాం కదా, ఇదే మాట చెప్పారు కదా, మేము వాడమండి అని చెప్పి.
మేమైతే చేసేవాళ్ళం కానీ కాదు. ఇది మేడం ఒక్క నిమిషం నేను చెప్పాలమ్మా, అమ్మా నేను చెప్పాలా.
అందుకే ఇది వాడుతున్నా. ఇది మా
ఇదిగో బాబు, సింపుల్ రా చెప్పు. ఐడి పార్ట్ డిస్టిక్ ఆధార్ నుంచి వచ్చాడు, నా మేము వేరే మాటలేదు. సింపుల్ కట్టి రేపు నుంచి మారండి, కట్టండి, అంతే, వేరే మాట లేదు. అది
రిసీట్ రాశాక మీరు కోర్టుకి వెళ్తాం ఎందుకు రాశారు అంతే, మేమేం చేయలేము.
అది తోపుడు బండి ఉంది, ఆ తోపుడు బండి మీద కవరు
ఏమండి మీరు నా కన్ను పోయింది పక్కన వాళ్ళ కన్ను పోయింది అనేది మీరు చెప్పొద్దు.
వాళ్ళ దగ్గర
మేము మేము చూసుకుంటాం ఎవరికనేది, మీరు అలా చెప్పొద్దు. వాళ్ళు కూడా వాడుతున్నారు కదా, మీరు వాడుతున్నారు కదా, మీకు వేసాం కదా, వాళ్ళకు కూడా వాళ్ళ వాళ్ళు వాడుతున్నారు కదా, నేను వాడుతున్నానంటే.
చేసుకుంటాను.
ఇక్కడ మెయిన్ బజార్ మంగళగిరిలో ఇవాళ కొన్ని షాప్స్లో మేము డ్రైవ్ చేసి వాళ్ళు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడుతున్నారు అనేది ఐడెంటిఫై చేసి ఉన్నాము. వారికి నిర్దేశ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ప్రస్తుతానికి మనము నూట ఇరవై మైక్రాన్స్ కంటే తక్కువ పరిమాణం కలిగిన వాల్యూమ్ కలిగిన క్యారీ బ్యాగ్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. లోగడ కూడా మనము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడటం నిషేధించబడింది అనేసి ఇక్కడ ఆల్రెడీ ఈ మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకు తెలియపరిచి ఉన్నాము. దీని మీద అవేర్నెస్ తీసుకురావాల్సిన ఉద్దేశంతో ఇవాళ డ్రైవ్స్ చేయడం మరియు ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరిగింది. అందరూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మరియు ఎంటీఎంసీ ఆధ్వర్యంలో సింగిల్ యూజర్ ప్లాస్టిక్ యొక్క ప్లాస్టిక్ కవర్స్ డ్రైవ్ నిర్వహించబడింది. ముఖ్యంగా ఈ యొక్క ప్లాస్టిక్ కవర్స్ నిషేధము అనేది మనము ఒక ఉద్యమంలాగా పెట్టుకొని గత సంవత్సర కాలం నుంచి కూడా చేయటం జరుగుతుంది. అందరికీ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించాము. ప్రతి శనివారం నిర్ మూడో శనివారం ప్రతి నెలలో మూడో శనివారం నిర్వహించే కార్యక్రమాల్లో కూడా ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాలు, ఆల్టర్నేటివ్ ప్లాస్టిక్ మీద మనం ప్రొడక్ట్స్ పెట్టడం ఇవన్నీ కూడా జరిగింది. మన దగ్గర ఒకటి బ్యాగ్ ఎట్టే ఎనీ టైం బ్యాగ్ అనేది ఒకటి పెట్టేసేసి దాంట్లో క్లాత్ బ్యాగ్స్ వచ్చే విధంగా ఒక మిషన్ని కూడా తీసుకొచ్చి పెడతాం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాలతో పాటు ఈ డ్రైవ్స్ కూడా నిర్వహించటము, పెనాల్టీస్ వేయటం జరుగుతూ ఉంది. అయితే పెనాల్టీస్ అనేది కేవలం పెనాల్టీ రూపంలో వేయటం కోసమో దీని నుంచి ఇక్కడ వసూలయ్యే జరిమానా గురించి కాదు సమస్య. ఇది అనేది తప్పదు అనేది వాడకందారులు, వ్యాపారస్తులు, వాడకందారులు ఇద్దరూ తెలుసుకొని దానికి ఆల్టర్నేట్ మెథడ్స్లోకి వెళ్ళటము అనేది అవసరము అనేది గుర్తుంచుకోండి. మనము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధ రహిత యొక్క ఎంటీఎంసీగా ఒక సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి గాను మనం అందరం సంసిద్ధులం కావాల్సి అని చెప్పేసి తెలియజేస్తూ ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, మీరు బయటకి షాపింగ్కి వచ్చే టైంలో ఖచ్చితంగా ఒక చేతి సంచిని అలవాటుగా పెట్టుకోవటం నేర్చుకోండి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా తెలియజేసేది ఏంటంటే, మన వ్యాపారం చేసుకోవాలి, దాంతోపాటు ఎకో ఫ్రెండ్లీ అంటే పర్యావరణానికి హితమైన వస్తువులనే వాడే విధంగా మనందరము ఎడ్యుకేట్ కావాలి, అవేర్ కావాలి. ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పైన అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
మేడం గారు, ఈరోజు తనిఖీల్లో ఎవరికైనా ఫైన్ వేశారండి?
మొత్తం ఈరోజు నాలుగు టీములుగా జరుగుతూ ఉందండి. ఎండిఎంసీ పరిధిలో తాడేపల్లిలో రెండు టీములు, మంగళగిరిలో రెండు టీములు, మొత్తం కంటిన్యూషన్స్ జరుగుతూ ఉన్నాయండి. పెనాల్టీస్ కూడా విధించడం జరుగుతూ ఉంది.
అవును అవును చెప్పా కదా, చూసా కదా నేను. ఎక్కడ ఉన్నావు?
మందం చెక్ చేద్దాం. ఏం చూస్తున్నారే రాజశేఖర్? గేజ్ మందం మందం కొలవటానికి మన దగ్గర గేజ్ ఉండాలి కదా, అది ఉందా సార్?
కర్రీస్ అయితే కవర్లు ఉన్నాయి కదా, చిన్న కర్రీస్ అయితే కవర్లు ఉన్నాయి కదా, చిన్న చిన్న కవర్ కర్రీస్ అవి అవి చెప్పు.
అది కూడా పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి, గేజ్ కొలవాలి కదా.
చిన్న చిన్న కవర్ చూద్దాం. కర్రీస్ కవర్లు ఒకసారి చూపించు.
అదే కర్రీస్ అవి ప్యాక్
లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. కర్రీస్ కవర్లు
పొల్యూషన్
ఇది వన్ ట్వంటీ మైక్రాన్ సార్ only inert.
అనేది కాకపోవచ్చు, బట్ థిక్నెస్ ప్రకారం అయితే కనుక ఇది కాదు ఐదు
నేను ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చెప్పాలండి. ఈ క్యూఆర్ కోడ్ లేదు అసలు. క్యూఆర్ కోడ్
సాంబార్ అవి లోపల
ప్యాకింగ్ సెక్షన్ ఎక్కడ అడగండి అమ్మా. ప్యాకింగ్ ఎక్కడ?
నేను
మూతలా ఇవి?
ఇది
అది అల్యూమినియం. ఇదేమో బటర్ నాన్కి, రోటీస్కి ప్యాక్ చేస్తారు.
ఈ మ్యాక్సిమం బటర్ నాన్కి రోటీస్.
ఈ ఎవరు మేనేజర్ ఎవరు మీరేనా?
ఆనియన్స్ వేస్తారు.
మరి నాకు కనపడట్లేదు ఆనియన్స్. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేదు, ఇలా
ఇది కొట్టి రెండు రెండు
ఈ కవర్లు వాడకూడదండి, ఇంత పల్చటివి వాడ
బాబు ఎవరు సెక్రటరీ? ఎవరినైనా సెక్రటరీ ఎవరు?
సెకండ్ రాజశేఖర్.
రమ్మను. ఇది వాడకూడదు, ఇది వాడకూడదు.
చూడండి, ఇది మెల్ట్ అయిపోయి వాడి పొట్టలోకి వెళ్తుంది కదా.
క్లోజ్ అయిపోతుంది. ఏం చేస్తుంది సింబల్ పెట్టారు మేడం. వాళ్ళ సంబంధం యాభై వేలు వేయాలి యాక్చువల్లీ.
ఇదిగోండి, పెట్టి ఫొటోస్ తీసుకోండి.
ఓకే,
రాయ్ టెన్ థౌసండ్ రాయ్ బాబు.
బాబు మేడం ఫోటోనే చేస్తారు, మీకు అర్థం కావట్లా. మీ ఇద్దరు పక్కన మీరు
సార్ రాయకుండా చేయకుండా ఉండండి, చేయము.
స్కూల్స్ కూడా స్కూల్స్ కూడా స్కూల్స్ కూడా స్కూల్స్ కూడా చూసి మీ దగ్గర
నేను కరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే వస్తాయి బాబు, ఇవన్నీ బయటకు వస్తాయి. మేడం చూడండి.
ప్యాకింగ్ కవర్స్ ఈ మెయిన్
ఇదిగో కట్ చేసాం మేడం.
పెనాల్టీ రాయండి, పెనాల్టీ రాయండి.
బాబు రాయండి, పెనాల్టీ రాయి. నువ్వు రాసావా? వాళ్ళకి ఇచ్చి సైన్ తీసుకో.
ఈయన కట్ చేస్తా అంటే అవన్నీ కట్ చేస్తా అలాగే. ఫ్రెష్గా బిల్
సార్ మేము బయలుదేరుతాం మేడం మిమ్మల్ని.
మీరా వాటర్ మీరేనా?
పర్లేదు, రండి మేడం. ఇచ్చే విత్ థిక్నెస్తో ఉండే వాటిని వాడండి, అది మాత్రం చెప్తున్నా. ఫస్ట్ టైం అది నాకు పెనాల్టీ అనేది ఈరోజు పెట్టాను. నలుగురు జీతాలు వస్తారు.
అవును మేడం, గట్టిగా రావాలి ప్రస్తుతం. బయట అక్కడ విజయవాడ వెళ్తాం.
విజయవాడ వెళ్తున్నారా? ఇక్కడ తినేసి వస్తే అయిపోతుంది.
వద్దులే మేడం, మంటరాకి వెళ్దాం ప్లీజ్ మేడం. మేము వెళ్తాం.